Hi friends, how you all, welcome to my YouTube channel Lochana Alochana. అయితే రీసెంట్గానైతే Pushpa two cinema release అయింది. ఆ సినిమా గురించి చాలా వివాదాలు కూడా లేవనెత్తాయి. అంటే సినిమా గురించి ఒక alluarjun హీరో alluarjun యొక్క అభిమాని కూడా చనిపోవడం జరిగింది సినిమా చూడడానికి వెళ్ళి థియేటర్లో. దీనిపై alluarjun గారు కూడా జైలుకు వెళ్ళి రావడం జరిగింది. వీటన్నిటి పక్కన పెడితే ఒక నిండు ప్రాణం అయితే బలి తీసుకున్నది పుష్ప టూ సినిమా. అంటే ఈ అభిమానం ఎంతవరకు అయిందంటే ప్రాణాలు అర్పించేద అర్పించేది అయింది. ఎలాగైతే ఏంది, ప్రాణాలు పోతేనేంది, సినిమా అయితే చూడాలనే విధంగా అభిమానం అనేది ఉంది. అసలు ఈ అభిమానం ఎంతవరకు ఉండాలి, రియల్ లైఫ్ ఏంది, రియల్ లైఫ్ ఏంది అనేది మనం ఆలోచన వేయాలి. రియల్ లైఫ్ వేరా, రియల్ లైఫ్ వేరా. మన నిజ జీవితంలో మనం ఎలా వ్యక్తిగతంగా మన పర్సనల్గా మన లైఫ్ మనం ఎలా కొనసాగుతుంది అనేది మనం చూసుకోవాలి. కానీ హీరోల గురించి వాళ్ళు ఒక గంట రెండు గంటల సినిమా గురించి వాళ్ళు ఎటువంటి దేనికైనా చేస్తారు. వారి చట్టాలను అతిక్రమించి చేయడానికి వారికి ఉంటుంది, ఎందుకంటే అవి రీల్ కాబట్టి. రియల్ లైఫ్ వేరు ఉంటుంది, రియల్ లైఫ్ వేరు ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. దీని దీన్ని పక్కన పెట్టి మా హీరో alluarjun, మా హీరో ఎన్టీఆర్ అని మీరే చొక్కాలు చెప్పుకుంటూ మీరే బానిసత్వంలో మునుగుతున్నారు. కానీ వారు మీకు ఏం చేయరు. అంటే వారికి మీరు థియేటర్లకు వెళ్ళి సినిమా టికెట్లు కొని మీకు ఒక రెండు గంటల మూడు గంటల ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కావచ్చు. కానీ ఆ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ దాన్ని దానిలాగానే చూడాలి. కానీ మరీ పిచ్చి అభిమానంతో పోలిస్తే మీలాంటి మీకంటే బానిసత్వంలో ఎవరు ఉండరు. హీరోలు వారి అఫీషియల్ డ్యూటీ, అది డ్యూటీ ఏంటంటే వారు నటిస్తారు, నటించినంత వారి వారి యొక్క ఇండ్లలోకి వెళ్తారు, వారి ఫ్యామిలీతో వారు గడుపుతూ ఉంటారు. మీరు ఈ పిచ్చి అభిమానాన్ని alluarjun అని, ఎన్టీఆర్ అని, చిరంజీవి అని బట్టలు చించుకునేలా అభిమానం చేస్తే మా హీరోని ఏమనంటే నిన్ను పొడి చేస్తాం, మా హీరోని ఏమనంటే నీపై బీర్సీస పగలగొడతాం అనే విధంగా ఉన్నారు ఇప్పటి అభిమానం అట్లున్నది. అంటే పుష్ప టూ సినిమా దాని గురించి ఆ థియేటర్లో చనిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో వారి ప్రాణాలను వెనుక అయితే తీసుకురాలేం. హీరో alluarjun గారు దాని గురించి పోలీసులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చంచల్గూడ జైల్లో ఆయన ఉన్నది ఒక ట్వెల్వ్ అవర్స్ మాత్రమే, కానీ దీనిపై బెయిల్ వచ్చింది. అంటే చట్టాలు ఎవరికి చుట్టం కాదు. చట్టాలు చట్టాలు ప్రతిదాన్ని అతిక్రమిస్తే పుష్ప టూ సినిమాలో అది ఎటువంటి సమాజానికి ఎటువంటి మెసేజ్ ఏమో నాకు తెలియదు. కానీ ఆ పక్కన పెడితే ఈ రియల్ లైఫ్ రియల్ లైఫ్ అనేది మనం ఎప్పుడైనా గమనించాలి. మన నిజ జీవితము మనం ఎలా బతుకున్నాము, మన లైఫ్ ఏంటి అనేది మనం చూసుకోవాలి. కానీ నీకు ఎంటర్టైన్మెంట్ కావాలంటే దాన్ని ఒక మూడు నాలుగు రోజులు ఆగి ఆ సినిమా చూడడానికి వెళ్ళు. కానీ ఈ పిచ్చి అభిమానంతో థియేటర్లోకి వెళ్ళి ఫస్ట్ డేనే ఫస్ట్ ఫస్ట్ షో చూస్తా అంటే నీకు అలా ప్రాణాలు పోగొట్టేంత అభిమానం ఉన్నా అంటే నీ అంత బానిసత్వంలో ఎవరు ఉండరు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎప్పుడైనా కానీ హీరోలు హీరోయిన్లు ఇది వారి యొక్క వృత్తి, నటించడం వారి యొక్క వృత్తి, వారి యొక్క ప్యాషన్. కానీ వారు నటిస్తారు, వారి యొక్క ఫ్యామిలీతో వారు సంతోషంగా గడుపుతారు, వారి పనులు వారు చేసుకుంటారు, మిగతా పనులు.
మీరే మా హీరో మా మా హీరోయిన్ అనుకుంటూ పొద్దున్న నుంచి పొద్దుకి దాకా వారి యొక్క జెండాలు మోస్తూ, వారి యొక్క ఫోటోలకు అభిషేకం చేస్తూ, పాలాభిషేకం చేస్తూ, కొబ్బరికాయలు కొడుతూ మీరే నెత్తినెత్తుకుంటున్నా కానీ వారు వీటన్నిటిని వీటన్నిటిని ఏం పట్టించుకోరు. చూడండి, ఇప్పుడు ఆ హీరో అభిమానంతో alluarjun యొక్క pushpa two cinema చూడాలనే అభిమానంతో ఒక నిండు ప్రాణం అయితే బలి తీసుకున్నది. దానికి కారకులు ఎవరు ఇప్పుడు? ఆ సినిమా బృందం వారా, అల్లు అర్జున, ఇక్కడ థియేటర్ యొక్క బృందమా? ఇవన్నీ మనం కంపేర్ చేసుకుంటే మనలోని ఫాల్టే. మనము ఎంత అభిమానం ఏంటంటే బానిసత్వంలాగా అయిపోయింది. మనం ఫస్ట్ ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి. మన వ్యక్తిగత జీవితం ఏంటి, మనం హీరోలకు జైలు కొడితే మనకేంటి వస్తుంది అనేది అర్థం చేసుకోవాలి. నీ ఇంట్లో ప్రాబ్లం అయితే, నీ ఇంట్లో ఉప్పు కారం అయిపోతే, బియ్యం అయిపోతే నీకు ఎవరో alluarjun, ఎన్టీఆర్ నీకు తెచ్చేవాడు. నువ్వే కష్టపడి నువ్వే ఒక ఏదో పని చేసుకొని నీ కుటుంబానికి నిత్యావసర నిత్యావసర సరుకులు కొనియాలి. కానీ నీ ఇంటికి ఎవరు రారు, ఏ హీరో రారు, ఏ ఎవరు రారు, హీరోయిన్ రాదు. కానీ ఆలోచించి అభిమానం అభిమానంలాగానే ఉండాలి. చూసావా ఎంటర్టైన్మెంట్ అయిందా అనే విధంగానే ఉండాలి. కానీ బట్టలు చించుకొని ప్రాణాలు అర్పించేంత అభిమానము పనికి రాదు అనేది నా వీడియో ఈ వీడియో యొక్క ఉద్దేశం. ప్రతి ఒక్కరు ఏ హీరో అయినా కానీ హీరోయిన్ అయినా కానీ వారి వారి యొక్క ఉద్యోగం తరపున వారు నీ నువ్వేలైతే ఉద్యోగం చేస్తున్నావో వారు కూడా వాళ్ళ యొక్క నటించడం, ఆ యాక్టింగ్ అనేది వారి యొక్క ప్రొఫెషన్. వారు నటిస్తారు, నటించడం ఆ డైరెక్ట్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా నటిస్తారు. కావున నేను ఆ హీరో లెక్క చేస్తా, పొడుస్తా, చంపుతా, ఫైటింగ్ చేస్తా అంటే పబ్లిక్లో ఇక్కడ చట్టాలు ఉన్నాయి. చట్టాలను అతిక్రమిస్తే అవి నిన్ను జైల్లో వేస్తాయి అనేది ప్రతి ఒక్కరు గమనించాలి. అందుకే చట్టాలు ఎవరికి చుట్టం కాదు. pushpa two సినిమాలో అంత పెద్ద pan India star alluarjun అయినా కానీ చట్టాల ముందు వంగాల్సిందే. చట్టం ఎవరికి చుట్టం కాదని ఊరికి అనలేదు. చట్టం ముందు అందరు సమానులే. ఆ సినిమాలో pushpa two సినిమాలో స్మగ్లింగ్ చేస్తూ ఎర్రచందనం, పోలీస్ స్టేషన్ని కొనంత, పోలీసుల్ని కొనంత అనే సినిమాలో ఉద్దేశంతో ఉండొచ్చు. కానీ బయట పబ్లిక్ వస్తే రియల్ లైఫ్లో అతడు చట్టం ముందు సమానమే. ఎటువంటి అతిక్రమణ చేసినా జైల్లో వేయడమే. దానికి విధంగానే alluarjun గారు, హీరో alluarjun జైల్లో వేయడం జైల్లో వేయడం జరిగింది. బెయిల్ నుంచి మళ్ళీ బయటకు విడిపించడం కూడా జరిగింది. ఇవి పెద్ద పెద్ద పొలిటీషియన్లకు జరుగుతాయి. కానీ మిగతా వర్గాల వారు జైల్లోకి వెళ్తే రావడం జరగదు. వారికి బెయిల్ ఇవ్వడం జరగదు. వారి దగ్గర అంత డబ్బు ఉండదు. వారు పోలీసు చుట్టూ పోలీసుల చుట్టూ తిరగలేరు, లాయర్ల చుట్టూ తిరగలేరు. కావున జైల్లోనే ఈ నిరుపేద బల బడుగు బలహీన వర్గాల వారే జైల్లో ఇంకా మగ్గుతున్నారనే విషయం తెలుసుకోవాలి. ఇలాంటి రాజకీయ నేతలు, సినిమా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, ఇలాంటి వారు జైల్లోకి వెళ్తారు. ఈ అగ్ర అగ్రవర్ణాల వారు ఎవరైతే ఉన్నారో డబ్బున్న వాళ్ళు, పలుకుబడిన వారు జైల్లోకి వెళ్తారు, వస్తారు. ఇక్కడ మీరే ఈ బడుగు బలహీన వర్గాల వారే అభిమానం చూపెడుతూ చొక్కాలు చించుకుంటూ మా హీరోకు జిందాబాద్, మా హీరో జిందాబాద్, మా హీరోనేమంటే పొడుస్తా చంపుతా అంటే మీ అంత పిచ్చి వాళ్ళు ఎవరు ఉండరు. అది బానిసత్వం. కావున ఇలాంటి అభిమానాన్ని మానుకోండి. అభిమానం ఉంటే అభిమానం అంటే ఒక నీకు ఎంటర్టైన్మెంట్ జరిగిందా, సినిమా చూసావా అన్నట్టే ఉండాలి కానీ ఇలాంటి పిచ్చి అభిమానం ఉండకూడదు చనిపోయేంత. ఇప్పుడు ఆ నిండు ప్రాణాలు ఆ పుష్ప టూ సినిమా ద్వారా అయితే బలి తీసుకున్నాయి. ఆ నిండు ప్రాణాన్ని బలి వెనుక తీసుకురాలేం కదా. అందుకోసమే రీల్ లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు. నీ నిజ జీవితం ఏందో నువ్వు చూసుకో, కానీ ఆ రీల్ సినిమాలో ఉన్న విధంగా నేను చేస్తా, దానికి నేను అలానే సినిమాలో ఉన్నట్టు నేను ఉంటా అంటే నడవదు. కావున మన రియల్ లైఫ్ ఏందో దాలాగానే ఉండాలి. రియల్ లైఫ్ ఏందో అది ఎంటర్టైన్మెంట్. నువ్వు రెండు గంటలు చూసావా అంతే అంతే, అది ఎంటర్టైన్మెంట్ పర్పస్లో ఉండాలి. కానీ మరీ మొత్తంగా నువ్వు దాంట్లోనే జీవిస్తా బ్రతుకుతా అంటే నువ్వు బానిసత్వంలో ఉన్నట్టు అవుతుంది. కావున రియల్ లైఫ్ వేరు, రీల్ లైఫ్ వేరు అనేది గ్రహించండి. Okay, thank you friends.